భయపడదానికి భయపడకుడి, దాని వలన దిగులు. వాళ్ళు భయపడదానికి వాళ్ళు అనుకునే విధంగా మీరు అనుకునవద్దు, వాళ్ళు భయపడేదానికి మీరు భయపడవద్దు. ఎందుకంటే వాళ్ళు, మీరు నా ప్రజలై ఉన్నారు, సజీవుడైన దేవుని బిడ్డలై ఉన్నారు. వాళ్ళు వేరు, మీరు వేరు. దేవునికి స్తోత్రం. వాళ్ళు వేరు, మీరు వేరు. మీరు సజీవుడైన దేవుని ఆరాధించేవారు, దేవుని బిడ్డలై ఉన్నారు, దేవుని ప్రజలై ఉన్నారు. వాళ్ళకు ఉండొచ్చేమో భయాలు, వాళ్ళకుండొచ్చేమో అనుమానాలు, వాళ్ళకుండొచ్చేమో అపోహలు. నువ్వు వేరు, వాళ్ళు వేరు. నీ టోటల్గా నువ్వు you should be transformed, you should had new mind set. నువ్వు ఒక నూతనమైన మైండ్ సెట్లో నువ్వు ఉండాలి, వాళ్ళలాగా నువ్వు ఉండకూడదు. It's a different mind set. వాళ్ళ మైండ్ సెట్ వేరుగా ఉండాలి, నీ మైండ్ సెట్ వేరుగా ఉండాలి. వాళ్ళు అనుకునేది వేరుగా ఉండాలి, నువ్వు అనుకునేది వేరుగా ఉండాలి.